భయంకరంగా భయంకరంగా అంత ఉంటుంది కానీ వాళ్ళ మాట వాడే వాళ్ళ వదిలేస్తాం ఎందుకంటే పరిస్థితి ఎలా ఉంటుందంటే మొహానికి మసి పూస్తారు లేకుంటే మీద పొడి వేస్తారు నువ్వు కరుక్కో అంటారు నువ్వు తుడుచుకో అంటారు నువ్వు తుడుచుకుంటూ పోతే తిడుతూనే ఉంటారు నీ విజ్ఞతకే వదిలేస్తున్నా మాట్లాడే వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తా ఉన్నా ఎక్కువ దీని గురించి దీని గురించి డిస్కషన్ కూడా అవసరం లేదు మాట్లాడే వాళ్ళు కావాలంటే అంత మాట్లాడుకోండి నాకు ఏ అభ్యంతరం లేదు కానీ కానీ మనిషిని నాకు కొంచెము విఘ్నత విచక్షణ అనేది కొంచెమైనా ఉండాలని చెప్పి నేను కోరుకుంటా మనిషి అన్నాక మనిషి పుట్టుకే అయితే కదా తప్పకుండా కొంచెమైనా విజ్ఞత విచక్షణ ఉండాలా కొంచెమైనా ఇంకితగానం ఉండాలా ఏదేమైనా మీ విజ్ఞతగా నేను వదిలేస్తా ఉన్నా అని చెప్పి మీ తినడానికి ఎంత భయంకరంగా ఉంటుందంటే అంత భయంకరంగా ఉంటుంది కానీ వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం మా మాట వాడే వాళ్ళ విజ్ఞతికే వదిలేద్దాం ఎందుకంటే పరిస్థితి ఎలా ఉంటుందంటే మొహానికి మసి పూస్తారు లేకుంటే మీద పొడి వేస్తారు నువ్వు కరుక్కో అంటారు నువ్వు తుడుచుకో అంటారు నువ్వు తుడుచుకుంటూ పోతే తిడుతునే ఉంటారు నీ విజ్ఞతకే వదిలేస్తున్నా మాట్లాడే వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తూ ఉన్నా ఎక్కువ దీని గురించి దీని గురించి డిస్కషన్ కూడా అవసరం లేదు మాట్లాడే వాళ్ళు ఎంతగా ఉండే అంత మాట్లాడుకోండి ఏ అభ్యంతరం లేదు కానీ కానీ మనిషిని నాకు కొంచెము విజ్ఞత విచక్షణ అనేది కొంచెమైనా ఉండాలని చెప్పి నేను కోరుకుంటాం మనిషి అన్నాక మనిషి పుట్టిగా అయితే కదా తప్పకుండా కొంచెమైనా విజ్ఞత విచక్షణ ఉండాలా కొంచెమైనా ఇంకితగానం ఉండాలా ఏదేమైనా మీ విజ్ఞతగా నేను వదిలేస్తా ఉన్నా అని చెప్పి